ఈరోజు మన కోవిడ్ అమీర్ అయినటువంటి షేక్ నవాఫ్ అల్ అహ్మద్ అల్ జాబర్ అల్ సబాహారు తన ఎనభై ఆరవ సంవత్సరంలో మనల్ని అందరినీ కూడా వదిలేసి కనుమూసి వెళ్ళడం జరిగింది ఆయన చేసినటువంటి ఆయన అందించినటువంటి సేవలందరినీ అన్నింటినీ కూడా మనందరం కూడా ఒకసారి స్మరించుకుంటూ ఆయన ఇటు కోవిడ్ ప్రజలకే కాకుండా వివిధ దేశాల్లో ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు తమ వంతు సహాయ కార్యక్రమాలు ఇక్కడ కోవిడ్ ప్రభుత్వం నుంచి ఆయన అందించినటువంటి కావచ్చు అలాగే ప్రవాసులకు ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు ఇవన్నీ కూడా ఒకసారి స్మరించుకుంటూ ఆయన ఆత్మకి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని చెప్పి ఈరోజు జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి గల్ఫ్ సేన జనసేన నుంచి మేమందరం కూడా ఆ అల్లాని ప్రార్థిస్తూ ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని చెప్పి ఒక రెండు నిమిషాలు మౌనం ప్రకటిద్దాం థ్యాంక్ యూ అలాగే ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మన సోదరులు దువా చేస్తారు మనందరం కూడా వారితో కలిసి ఆయన ఆత్మశాంతి కోసం భగవంతుని ఆ అల్లాన్ని ప్రార్థిస్తాం వాళ్ళ అలి

ان کی مغفرت فرما اے اللہ ان کی جو بھی عذاب سے ان کی حفاظت فرما اے اللہ ان کو جنت میں اعلیٰ سے اعلیٰ درجہ عطا فرما اے اللہ جو انہوں نے خدمت کیے ہے کویت کے لیے اس کے اسے ان کی مغفرت عطا فرما اے اللہ انہ انہیں جنت میں اعلیٰ سے اعلیٰ درجہ عطا فرما اللہ ان کی خبر کو نور سے منور فرما اے اللہ ان کے خبر میں جنت کی کھڑکی کھول دے اے اللہ جو بھی خبر کے عذاب ہے اسے ان کی حفاظت فرما اے اللہ ان کی مغفرت فرما اے اللہ ہمارے دعاوں کو محض اپنے فرد سے کرم سے محمد صلی اللہ علیہ وسلم کی صدقے تو فیل سے قبول فرما جزا اللہ تعالیٰ علیہ خیر محمد وعلا علیہ وسلم اللہ صلی اللہ علیہ وسلم